Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ఉన్న ఈ గెస్ట్ దాదాపుగా ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ కాదు, ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోని one of the super star మేకర్స్లో ఆయన పేరు కూడా ఉన్నది. ఆయన అభిషేక్ అగర్వాల్ గారితో జాయింట్గా చేసిన ప్రొడక్షన్ కార్తికేయ 2 అనే సినిమా కమర్షియల్గా పెద్ద బ్లాక్ బస్టర్ అవడమే కాకుండా, ఒక నిఖిల్ లాంటి హీరోకి ఆల్ ఇండియా ఇమేజ్ని ఇవ్వడమే కాకుండా, ఈ రోజున నేషనల్ బెస్ట్ తెలుగు ఫిల్మ్గా అవార్డుని కూడా గెలుచుకున్నదంటే అటు అవార్డులు ఇటు రివార్డులు కూడా వచ్చిన గొప్ప సినిమాగా, ఆ గొప్ప సినిమాని నిర్మించిన నిర్మాతల్లో ఒకరైన విశ్వప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన గురించి, ఆయన అనుభవాలు, ఆయన అభిప్రాయాలు తెలుసుకుందాం. సార్, ఏంటి, what a great moment really for Telugu cinema, more importantly. Of course అది పాన్ ఇండియాగా అన్ని చోట్ల రిలీజ్ అయినప్పటికీ తెలుగు సినిమాగా, తెలుగు మేకర్స్గా అసలు మీరు ఏ రకమైన ఫీలింగ్కి, ఒక కాస్ట్లీ ఫీలింగ్కి లోనై ఉంటారు ఈ అవార్డు, దాని మీద మీ తాలూకా ఒపీనియన్ చెప్పండి సార్.
ఇది ఒక మైల్ స్టోన్ మూమెంట్ అండి. సో జస్ట్ ఒక వన్ అవర్ బ్యాకే తెలిసింది. సో అండ్ ఈ సినిమా చాలా విషయాల్లో బియాండ్ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందండి. సో ఈ పర్టికులర్ ఆపర్చునిటీ టైంలో I want thank Nikhil. So నిఖిల్తో 2018లో ఒక సినిమా చేయాలనుకున్నాము. బట్ అది ఒక రెండు ఆప్షన్స్ చూసినాక నిఖిలే చందు గారిని తీసుకొచ్చి కార్తికేయ సీక్వల్ కార్తికేయ 2 మాతో చేస్తే బాగుంటుందని మాట్లాడినాడు. సో అప్పుడు ఇమీడియట్గా మేము అది వర్క్ చేయాలనుకున్నప్పుడు చందు గారు వెళ్ళి దాని ఫస్ట్ మూవీ రైట్స్ తీసుకొని మా దగ్గరకు సో ఇది చేయడానికి we started working. అప్పుడు మేము క్వైట్ అ ఫ్యూ మూవీస్ అభిషేక్తో కలిసి చేసేవాళ్ళము. సో ఇది కూడా అలానే కలిసి మా కంబైన్ బ్యానర్లో చేసినాము. సో ఇది చేసినప్పుడు ఇది ఒక మంచి సినిమా, దానిలో కొన్ని యూనిక్ ఎలిమెంట్స్ ఉన్నాయి, కృష్ణతత్వం మీద ఉంది సినిమా, ఒక థ్రిల్లరు. అంటే ఒక కమర్షియల్ సినిమాకు కావాల్సిన ఎలిమెంట్స్తో పాటు ఒక ఫ్యామిలీని అట్రాక్ట్ చేసే ఆపర్చునిటీ ఉందని తెలుసు. కానీ ఇంతలా పీపుల్ ఆదరిస్తారని, ఒక ఫైనాన్షియల్ సక్సెస్తో పాటు ఇలా రికగ్నిషన్ అండ్ ఈ మైల్ స్టోన్ అవార్డు రావడం అనేది ఎప్పుడు అనుకోలేదు. ఇది రావడం చాలా ఆనందంగా ఉందండి. It's all because of the audience and we need to thank them to get us where we are.
Sir, అంటే ఇందులో ఒక అకాడమిక్ క్వశ్చన్ ఏంటంటే, నార్మల్గా సినిమాలు అందరూ కమర్షియల్ సక్సెస్ కోసమే తీస్తారు 100%. ఏ సినిమా తీసినా, నిన్న మీరు తీసి నిన్నే రిలీజ్ అయిన మిస్టర్ బచ్చన్ దగ్గర నుంచి ఏ సినిమా అయినా కమర్షియల్ సక్సెస్ గురించి అని చేస్తారు. బట్ అన్ని సినిమాలు కమర్షియల్ సక్సెస్ కాలేవు. అయిన వాటికి కూడా ఇలా నేషనల్ రికగ్నిషన్ రావడం అన్నది మీరు ఇందాక అన్నట్టుగా మైల్ స్టోన్ రికగ్నిషన్. ఇది ఈ సినిమాకి ఈ విధమైన, అంటే అవతల కమర్షియల్ సక్సెస్ అవడమే కాకుండా ఇవతల ఇలాంటి నేషనల్ రికగ్నిషన్ కూడా రావడానికి ప్రత్యేకమైన కారణం అన్నదాన్ని మీరు ఏమైనా అనుకుంటున్నారా సార్?
అంటే ఈ సినిమాకి ఇంతలా ఆదరించడానికి కారణం కృష్ణతత్వం అన్న కాన్సెప్ట్ అండి. అంటే కార్తికేయ ఇంతలా హిట్ అవ్వడానికి Pan world, pan India recognition కానీ అమెరికాలో కానీ రికగ్నైజ్ రావడానికి కృష్ణతత్వం అన్న ఎలిమెంట్ మీద ఇంత గ్రాండ్ స్కేల్లో లిమిటెడ్ బడ్జెట్లో తీసుకెళ్ళిన టీము, దాని యాక్టర్స్ అండ్ ఆ మెసేజ్ డెలివర్ చేసిన విధానము, దాంట్లో పర్టికులర్ అనుపమ్ ఖేర్ గారు పోషించిన 5 minutes or 2 minutes సీన్ని అంతలా ఎలివేట్ అవ్వడం, ఇలా చాలా కారణాలు ఉన్నాయండి. ఒకటి రెండు అనక దాని మ్యూజిక్, దాని కాన్సెప్ట్ టీజర్ వదిలిన రోజు మేము యాక్చువల్గా ఫస్ట్ టైం దీన్ని తిరుపతిలో వెళ్ళి ముహూర్తం షాట్ ప్లాన్ చేస్తున్నాం. ఆ రోజు రిలీజ్ చేసిన కాన్సెప్ట్ టీజర్ ఇమ్మీడియట్గా ఒక సినిమాకు ఒక ఎక్స్పెక్టేషన్ సెట్ చేసింది. సో ఇలా చాలా విషయాలు ఉన్నాయండి ఈ సినిమాలో, ఒకటి కాదు.
అదే, అంటే ఇప్పుడు నార్మల్గా మీరు ఎన్నో సినిమాలు చేస్తుంటారు, ఎన్నో రకమైన కథలు వింటుంటారు. బట్ ఇలాంటి కథ చేయడానికి మీకు ఈ సినిమా ఎలాంటి ఇన్స్పిరేషన్ ఇచ్చిందంటే మీరు ఏం చెప్తారు సార్?
అంటే సినిమా అంటే ఇప్పుడు ఇవాళ వచ్చిన ఇన్స్పిరేషన్ అంటారండి.
ఈ ఇన్స్పిరేషన్ అయినా కావచ్చు, లేకపోతే మీరు కమర్షియల్గా పెద్ద హిట్ కొట్టిన రోజునైనా కావచ్చు, ఇది నిజంగా స్పెషల్ అకేషన్ రియల్లీ
సో ఇప్పుడు ధమాకా అన్నది కమర్షియల్ సక్సెస్. సో డెఫినెట్గా for days and months and years దానిలో సాంగ్స్ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ఉంటుంది. అలానే కొన్ని సినిమాలు ఉంటుంది, గూఢచారి, ఓ బేబీ, కార్తికేయ 2 ఇలాంటివి. అంటే they'll stay beyond decades,
beyond time.
అంటే ఆ మొమెంటరీ సక్సెస్ వేరు, లాంగ్ టర్మ్ ఇది వేరు. అంటే మీకు ఇందాక చెప్పినట్టే ధమాకా అంటే సాంగ్స్, ఓ బేబీ అంటే కాన్సెప్ట్, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్, గూఢచారి అంటే ఒక చిన్న సినిమాని ఏ రేంజ్కి తీసుకెళ్ళచ్చు అనేది. అలా వాటిలో ఇది ఫస్ట్ మాకు ఒక మైల్ స్టోన్ అవార్డు తీసుకొచ్చిన సినిమా ఇది.
అదే.
సో ఎప్పటికీ ఉంటుంది. దీని మీద ఇప్పుడు కార్తికేయ 3 అన్నది ఇంకా బియాండ్ ఎక్స్పెక్టేషన్ సెట్ అవుతుంది.
ఎప్పుడండి కార్తికేయ 3 ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు?
చందు గారితో వర్క్ చేయాలండి. అంటే ఫస్ట్ ఆయన టైం తీసుకొని దీన్ని ఒక లైన్గా ఉన్న సినిమాని స్టోరీ డెవలప్ చేయాలి.
Okay.
So then ఇప్పుడున్న ఎక్స్పెక్టేషన్కి బియాండ్ రీచ్ అవ్వాలంటే దాని ప్రకారం దాని ప్రొడక్షన్ డిజైన్ అన్ని ప్లాన్ చేయాల్సి ఉంటుంది.
Okay sir, thank you, thank you very much. ఇది TG Viswa Prasad గారు, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అధినేత అండ్ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్, మంచి మంచి హిట్స్, పెద్ద పెద్ద ప్రాజెక్టులు రాబోతున్న రోజుల్లో ఆయనదే ఒక పెద్ద ఫ్యాక్టరీ. ఆయన తాలూకు అనుభవాలు, అభిప్రాయాలు మీరు విన్నారు కదా. Share and enjoy. Thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.